Hi friends, welcome back to our channel Navataara. ఈరోజు మరో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే రావడం జరిగింది. ఈరోజు మన వీడియో వచ్చేసరికి మనకి Brand New 3BHK flats అయితే సేల్కి రావడం జరిగింది. మనకి ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్లో Brand New 3BHK flats అయితే సేల్కి రావడం జరిగింది. ఫ్లాట్స్ వచ్చేసి మనకి ఫస్ట్ అండ్ ఫిఫ్త్ ఫ్లోర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. East Facing ఫ్లాట్కి వచ్చేసి మనకి ఈ విధంగా కారిడార్ కూడా అయితే వస్తుంది. ఫ్రంట్ కారిడార్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ ఎంట్రన్స్లో కనుక గేట్ పెట్టేసుకుంటే ఫ్రంట్ కారిడార్ మొత్తం అయితే మనం యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రెసెంట్ మీకు వీడియోలో వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఫ్లాట్ అయితే నేను మీకు కవర్ చేస్తున్నాను. మనకి ఫ్లాట్ యొక్క లొకేషన్ వచ్చేసి కూడా మంచి ప్రైమ్ లొకేషన్. మనకి LB Nagar మెట్రోకి చాలా దగ్గరగా ఉంటుంది. మనం జస్ట్ 5 మినిట్స్లో మెట్రోకి అయితే రీచ్ అయిపోవచ్చు. అండ్ ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా మనకి. అండ్ ఇది వచ్చేసి మనకి లగ్జరియస్ అండ్ అలాగే స్పేషియస్ 3BHK flats అని అయితే చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటాయి మనకి ఫ్లాట్స్ వచ్చేసరికి. East Facing, North Facing రెండు కూడా మనకి చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఫ్లాట్ యొక్క SFT వచ్చేసరికి 2145 SFT. So అందుకే మనకి ఫ్లాట్ వచ్చేసి అయితే మీకు ఎంత స్పేషియస్గా ఉంటుందో చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరైతే ప్రైమ్ లొకేషన్లో మంచి లగ్జరియస్ అండ్ అలాగే spacious brand new 3BHK flat search చేస్తున్నారో వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ ఆప్షన్. సో ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రాపర్టీ యొక్క అన్ని డీటెయిల్స్ కూడా మీకు క్లియర్గా వీడియోలోనే మెన్షన్ చేస్తాను, ఇంక్లూడింగ్ ప్రైస్తో సహా. ఇప్పుడు మీకు ఫ్లాట్లో ఉన్న లివింగ్ ఏరియా అయితే కవర్ చేస్తున్నాను చూడండి. మనకి హాల్ వచ్చేసి ఎల్ షేప్ పెద్ద హాల్ అయితే ఇవ్వడం జరిగింది, చాలా స్పేషియస్గా. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇదంతా కూడా మనకి హాల్ అనమాట. హాల్ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది మనకి. ఇది వచ్చేసి మనకి East Facing ఫ్లాట్ అని చెప్పాను కదా. మనకి ఎంట్రన్స్ హాల్ మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా. ఎంట్రన్స్ హాల్కి రైట్ సైడ్లో వచ్చేసరికి ఒక బెడ్రూమ్ అలాంగ్ విత్ పూజా గది. అండ్ అలాగే లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మనకి కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్లాట్లో వెంటిలేషన్కి అయితే మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు, ఫుల్లీ వెంటిలేటెడ్ ఫ్లాట్. ఇప్పుడు ముందుగా మీకు కిచెన్ ఎలా ఉందో కవర్ చేస్తాను చూడండి. మనం కిచెన్లోకి ఎంటర్ అయ్యే ముందే కిచెన్ ఎంట్రన్స్లోనే రైట్ సైడ్లో వచ్చేసరికి ఇక్కడ మనకి సపరేట్గా అయితే వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి అయితే మనకి వాష్ ఏరియా. అండ్ ఈ వాష్ ఏరియా నుంచి బయటికి రాగానే దీనికి అటాచ్డ్గా మనకి ఇక్కడ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ హాల్కి రైట్ సైడ్లో ఉంటుంది. టోటల్ కిచెన్ యొక్క ఓవరాల్ లుక్ అయితే మీకు ఇప్పుడు కవర్ చేస్తున్నాను చూడండి. అండ్ కిచెన్ వచ్చేసి కూడా మనకి చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ విజిట్ అయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో రెగ్యులర్గా 2 BHK, 3 BHK brand new and అలాగే resale flats, fully furnished flats, independent houses అనేది రెగ్యులర్గా అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాము. కిచెన్ నుంచి బయటికి రాగానే మనకి వాష్ ఏరియాకి అటాచ్డ్గా వచ్చేసరికి మనకి హాల్కి లెఫ్ట్ సైడ్లో ఇక్కడ కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్. మనకి కామన్ వాష్రూమ్ నుంచి బయటికి రాగానే మీకు హాల్ యొక్క ఓవరాల్ లుక్ అయితే కవర్ చేశాను కదా. ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా ఆపోజిట్లో. ఈ డైనింగ్ ఏరియాకి అటాచ్డ్గా మనకి ఆపోజిట్లో వచ్చేసరికి 2 బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ రెండు కూడా వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్స్. 2 ఎంట్రన్సెస్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నారు కదా. ముందుగా లెఫ్ట్ సైడ్లో ఉన్న ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ అయితే కవర్ చేసేద్దాం.
మనకి ఫ్లాట్ యొక్క SFT వచ్చేసరికి 2145 SFT కాబట్టి మనకి బెడ్రూమ్స్ కానీ హాల్ కానీ చాలా అంటే చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు ఏదైతే కవర్ చేస్తున్నానో దీనికి అటాచ్డ్గా మనకి సపరేట్గా బాల్కనీ కూడా అయితే ఇవ్వడం జరిగింది. ఫ్లాట్ మీద వచ్చేసరికి మనకి లోన్ ఫెసిలిటీ కూడా వస్తుంది. ఎలిజిబుల్ పర్సన్స్కి అప్ టు 80% దాకా లోన్ అయితే వస్తుంది. సో మీ అందరికీ తెలిసిన విషయమే కదా, మన housing loans cum real estate రెండు కూడా అయితే డీల్ చేస్తూ ఉంటాము. సో వన్స్ మీకు ప్రాపర్టీ నచ్చితే కనుక ప్రాపర్టీ సైట్ విజిట్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు కూడా లోన్తో సహా అన్నీ మనమే చూసుకుంటాము. సో లోన్కి సంబంధించి కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మనకి బెడ్రూమ్ ఎంట్రన్స్లోనే రైట్ సైడ్లో వచ్చేసరికి ఇక్కడ మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ అటాచ్డ్ వాష్రూమ్ నుంచి బయటికి రాగానే మనకి కార్నర్లో వచ్చేసరికి బెడ్రూమ్ ఎంట్రన్స్కి రైట్ సైడ్ కార్నర్లో మనకి ఇక్కడ బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి అయితే మనకి బాల్కనీ. అండ్ ఇప్పుడు ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉందో చూసాం కదా. ఈ ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే మనకి రైట్ సైడ్లో వచ్చేసరికి హాల్కి అటాచ్డ్గా మనకి ఇక్కడ అంటే డైనింగ్ ఏరియాకి అటాచ్డ్గా మనకి ఇక్కడ సెకండ్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్నే ప్రొవైడ్ చేశారు. విండోస్ని అయితే మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, మనకి హాల్లో కానీ బెడ్రూమ్స్లో కానీ విండోస్ని అయితే చాలా బాగా అయితే ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్కి అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు మనకి. అండ్ బెడ్రూమ్కి లెఫ్ట్ సైడ్ కార్నర్లో వచ్చేసరికి ఇక్కడ మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు టూ మాస్టర్ బెడ్రూమ్స్ ఎలా ఉన్నాయో చూసారు కదా. మనకి థర్డ్ బెడ్రూమ్ వచ్చేసరికి ఎంట్రన్స్ హాల్ మీకు కవర్ చేశాను కదా, ఆ ఎంట్రన్స్ హాల్కి రైట్ సైడ్లో వచ్చేసరికి మనకి థర్డ్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఆ బెడ్రూమ్ ఎంట్రన్స్లోనే మనకి రైట్ సైడ్లో వచ్చేసరికి ఇక్కడ మనకి సపరేట్గా పూజా గది అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి అయితే మనకి పూజా గది. ఈ పూజా గదికి అటాచ్డ్గా వచ్చేసరికి మన థర్డ్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి మనం children's bedroom or guest bedroom అని అయితే చెప్పుకోవచ్చు, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు మీరు. మనకి బెడ్రూమ్ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఫ్లాట్ మొత్తం అయితే చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్లాట్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మళ్ళీ ఒకసారి క్లియర్గా అయితే చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి Brand New 3BHK flat. మనకి ఫ్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చేసి అయితే ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఇప్పుడు మీకు వీడియోలో కవర్ చేసిన ఫ్లాట్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఫ్లాట్. ఇదే అపార్ట్మెంట్లో వచ్చేసరికి మనకి నార్త్ ఫేసింగ్లో కూడా ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. East Facing ఫ్లాట్ వచ్చేసి మనకి 5th ఫ్లోర్లో అయితే అవైలబుల్గా ఉంది. అండ్ అలాగే నార్త్ ఫేసింగ్ ఫ్లాట్స్ వచ్చేసి మనకి ఫస్ట్ అండ్ 5th ఫ్లోర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ అలాగే వీడియో స్టార్టింగ్లో మీకు కవర్ చేసినట్టు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి వచ్చేసి మనకి ఫ్రంట్ కారిడార్ కూడా అయితే రావడం జరిగింది. East Facing ఫ్లాట్ వచ్చేసి మనకి కార్నర్కి ఉంటుందన్నమాట. సో అందుకే మీకు ఫ్రంట్ ఎంట్రన్స్లో కనుక డోర్ పెట్టేసుకుంటే మీరు ఫ్రంట్ కారిడార్ మొత్తం అయితే యూస్ చేసుకోవచ్చు. ఫ్లాట్ యొక్క SFT వచ్చేసరికి మనకి 2145 SFT అంటే 2145 SFT. మనకి రెండు flats north and east facing flat రెండు కూడా అయితే 2145 SFT. And అలాగే UDS వచ్చేసరికి మనకి 76 స్క్వేర్ యార్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే 76 గజాల దాకా మనకి ల్యాండ్ అయితే వస్తుంది. వీడియో అయితే మీరు చూసారు కదా, ఫ్లాట్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. ఎవరైతే 2000 అబోవ్ SFT flats అయితే సర్చ్ చేస్తున్నారో లగ్జీరియస్ ఒక స్పేషియస్ 3BHK flat వాళ్ళకైతే ఇది చాలా చాలా బెస్ట్ ఆప్షన్. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది ఫ్లాట్లో వచ్చేసరికి, ఫుల్లీ వెంటిలేటెడ్ ఫ్లాట్. మనకి హాల్లో కానీ బెడ్రూమ్స్లో కానీ విండోస్ అయితే చాలా బాగా అయితే ఇవ్వడం జరిగింది.
ఇది వచ్చేసి మనకి స్టాండ్ ఎలోన్ అపార్ట్మెంట్. మనకి టోటల్ వచ్చేసి 10 Flats అయితే ఉండడం జరిగింది. ఫ్లోర్కి వచ్చేసరికి మనకి ఓన్లీ 2 Flats. ఒకటి వచ్చేసి మనకి East Facing అండ్ ఇంకోటి వచ్చేసి మనకి North ఫేసింగ్లో ఉంటుంది. వాటర్ కూడా సఫిషియంట్ వాటర్ ఉంటుంది. Bore and municipal water connection రెండు కూడా అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. లొకేషన్ కూడా చెప్పాను కదా, మనకి మంచి ప్రైమ్ లొకేషన్. LB Nagar మెట్రోకి జస్ట్ 5 మినిట్స్లో మనం రీచ్ అయిపోవచ్చు. అండ్ చుట్టూ కూడా ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా. ఎమ్యూనిటీస్ వచ్చేసరికి మనకి ఈ ఫ్లాట్కి వచ్చేసరికి మనకి డబల్ కార్ పార్కింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ అలాగే basic amenities, lift, CCTV, power backup ఇవన్నీ కూడా మనకి ఎమ్యూనిటీస్ కింద అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఫ్లాట్ యొక్క ప్రైస్ వచ్చేసి ఓనర్ 7300 పర్ SFT అయితే కోట్ చేస్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంటుంది. ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్, GST అన్ని కలుపుకొని మనకి 7300 పర్ SFT అయితే కోట్ చేస్తున్నారు.
సో ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సైట్ విజిట్ చేయడానికి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియోని డెఫినెట్గా లైక్ చేసి మీలాగే ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న వాళ్ళకి వీడియోని డెఫినెట్గా అయితే షేర్ చేయండి. మరో మంచి బ్యూటిఫుల్ ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Thank you for watching.